Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పటికే గ్రూప్లో 3500 మంది పైచిలుకు మంది అయితే గ్రూప్లో అయితే అందులో అందుబాటులో ఉన్నారు. సో అందులో మీరు భాగం అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నటువంటి మన WhatsApp Group Link అయితే క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబరు 7093479253 అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. ఉదయ్ బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేది మనం చాలానే చేసుకోవడం జరిగింది. సో వచ్చిన ప్రతి కోడి అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి కోళ్ళు అనేది వెంటనే సేల్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో బిగ్ రేంజ్కి వచ్చేటువంటి రిచ్ వాటం పిల్లల్ని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. 2 పుంజు పిల్లలు అయితే ఉన్నాయండి. సో ఇవే కాకుండా బ్రదర్ దగ్గర మరొక 40 పుంజు పిల్లలు కూడా ఉన్నాయి. ప్రెసెంట్ అయితే ఈ రెండు సేల్కు ఉన్నాయండి. బ్రదర్ కానీ కాల్ చేస్తే ఆ పుంజులకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ కూడా మీకైతే షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఈ పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే తెల్ల నెమలి రంగు అని చెప్పారండి. దీని యొక్క రంగు అనేది దీనికి ఎత్తు వచ్చేసి 22.5 నుంచి 23 మధ్యలో అవుతాయి వస్తాయండి. ప్రెసెంట్ అయితే అంత ఎత్తులు అయితే లేవు, ఖచ్చితంగా ఆ హైట్లు అయితే వస్తాయి. ఏజ్ వచ్చేసి 5 నెలల వయసు కలిగినటువంటి పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది రెండో పుంజు అండి. దీని యొక్క రంగు వచ్చేసి డేగాగా చెప్పారండి. ఈ రెండు బిగ్ రేంజ్ వస్తాయని చెప్పారండి. రిచ్ వాటంకి సంబంధించినటువంటి పిల్లలు ఫుల్ రిచ్ స్టైల్ అయితే ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండు బ్రదర్సే అండి ఇవైతే. మొత్తం 40 పిల్లల బ్యాచ్ అయితే ఉందండి ఇవి. సో ఏజ్ వచ్చేసి 5 మంత్స్ ఏజ్ గల పిల్లలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 1 kg నుంచి 1.5 kg మధ్యలో అయితే ఉంటాయండి. ఇంకా ఎక్కువే ఉండొచ్చు, కాకపోతే అప్రాక్స్ వెయిట్ అయితే బ్రదర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క పుంజు పిల్ల కాస్ట్ వచ్చేసి 3500 చెప్తున్నారండి, 3500. ఎవరైతే బల్క్ రేంజ్లో తీసుకుంటారో వాళ్ళకైతే ఎక్కువ పాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని చెప్పడం జరుగుతుంది. సో క్వాలిటీలో మీకేమైనా ప్రాబ్లం వచ్చినా సరే, ఇంకేమన్నా సమస్యలు ఉన్నా సరే, మీకు డెలివరీ అయిన బర్డ్ డెలివరీ అయినటువంటి 3 డేస్ లోపల మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా బర్డ్ ఎక్స్చేంజ్ కానీ మనీ రీఫండ్ కానీ చేస్తానని చెప్పారండి. అది మీ కంఫర్ట్ని బేస్ చేసుకొని బోర్డ్ ఎక్స్చేంజ్ కానీ మనీ రీఫండ్ కానీ చేస్తారు. సో బ్రదర్ అయితే ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. మీరు డైరెక్ట్గా ఫొటోస్ వీడియోస్ కాకుండా వీడియోలో చూసి జడ్జ్ చేయకుండా డైరెక్ట్ వీడియో కాల్ చేయండి బ్రదర్కి. వీడియో కాల్ చేసిన తర్వాత మీకు ఏ పుంజు కావాలనుకున్నా సరే 40 పిల్లలు ఉన్నాయి. సో అందులో మీరు నచ్చింది తీసుకోవచ్చు అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సో చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఆ ప్రైస్ ఎందుకంటే బిగ్ రేంజ్కి అయితే వస్తాయండి. ఫుల్ రిచ్ టైల్ ఉంటాయి. Bhimavaram blood line, full rich tail, champion లైన్కి సంబంధించినటువంటి పిల్లలు అండి. వీటికి ఈ 40 పిల్లల యొక్క ఫాదర్స్ వచ్చేసి 3 ఫాదర్స్ ఉన్నాయి. అందులో 3 అయితే విన్నర్స్గా చెప్పారండి. ఒకటైతే 3x winner, మరో 2 వచ్చేసి 1x 1x విన్నర్గా బ్రదర్ మనతో చెప్పారు. ఫాదర్కి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా బ్రదర్ అయితే మీకు షేర్ చేస్తానని చెప్పాడు. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను డిస్ప్లే చేయలేనండి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల నేనైతే డిస్ప్లే చేయలేకున్నాను. క్లమ్జీనెస్ ఉన్నాయి ఫొటోస్లో, సో అందువల్ల డిస్ప్లే చేయలేను. మీరు కానీ బ్రదర్కి కాల్ చేసి వీడియో కాల్లో కోడ్ని చెక్ చేసుకొని పిల్లలు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.